ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. raama raajyam TV ప్రేక్షకులకందరికీ స్వాగతం. శ్రీరామాయణం సీతాయాహ చరితం మహత్ అని అమ్మవారి యొక్క వైభవం, స్వామి యొక్క వైభవం, వాల్మీకి మహర్షి రామనామాన్ని స్మరించి ధన్యుడయ్యాడు అనే విషయాలను తెలుసుకుంటూ ఉన్నాం. మనం ఎలా మన జీవితాన్ని, కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే భగవంతుని యొక్క కథా శ్రవణము వలన మన భ మన కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని మన పెద్దలు తెలియజేశారు కనుక చక్కని అవకాశం ఈ టీవీ వారు అందజేశారు. రామాయణ భారత భాగవతాలను, అందులోని ధర్మ విషయాలను తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అని మన మానవ మానవ జన్మ యొక్క ఉత్తమ లక్ష్యం. అది సాధ్యమైనంత వరకు తెలుపుకుంటూ, అంటే ఈ ఈ ramayanam అనేటటువంటిది అగాధం, మహార్ణవం అన్నారు, మహాసముద్రం. మహాసముద్రం అయినటువంటి రామాయణంలో సముద్రములో పై పైన అలలతో వచ్చినటువంటి నురగా ఉంటుంది. అంతేనా అండి అంటే ఇంకా లోనికి వెళ్ళినా కొద్దీ రత్నములు, మణులు, వైఢూర్యాలు మొదలైనవన్నీ ఉంటాయండి. రత్నగర్భుడు అని కదా పేరు సముద్రుడికి, రత్నాలు ఉంటాయి లోనికి వెళ్ళిన కొద్దీ. అంటే అంత లోనికి వెళ్ళగలిగేటటువంటి శక్తి ఉన్నవాళ్ళు వెళతారు. సరే, పై పైన ఉన్నటువంటి ఆ అలల ద్వారా వచ్చినటువంటి నురగను స్వీకరించిన ఆనందమే, శ్రీరామాయణాన్ని ఎంత శ్రవణం చేసినా అంత ఆనందమే అని. మరి అంతా అందరూ మహానుభావులైనటువంటి వాళ్ళు లోనికి వెళ్ళి రత్నాలు లాంటి అమోఘమైనటువంటి విషయాలను తెలియజేయగలుగుతారు. అయితే ఎలా తెలియజేసినా కూడా చెప్పేటటువంటి వాళ్ళకి ఆనందం అండి, వింటున్నటువంటి వాళ్ళకి ఆనందం. ఎన్నోసార్లు విన్నాం కదండి రామాయణం, మళ్ళీ ఎందుకు అంటే ఎన్నిసార్లు విన్నా ఆనందం కలిగజేసేటటువంటి ఆనందాన్ని కలిగజేసేటటువంటిదే శ్రీరామాయణం అండి. చెప్పేవారు ఏదో వాళ్ళకి చాలా గొప్పగా వచ్చని, నాకేదో చాలా మొత్తం వచ్చేసిందని చెప్పడం కాదు, వింటున్న వాళ్ళకి అసలు ఏమీ రాదని కాదు. చెప్పేవారు రసనేంద్రియముతో ఆనందిస్తారటండి, అంటే ఈ వాగింద్రియముతో ఆనందిస్తారు, చెప్పడం వల్ల ఆనందిస్తారు. వినేవాళ్ళు శ్రవణేంద్రియంతో విని ఆనందిస్తూ ఉంటారు అని. అలా మనకు ఆనందాన్ని పంచడానికి ఈ సమయాన్ని మనము సద్వినియోగము చేసుకున్నాము అని తెలుసుకోవడానికే శ్రీరామాయణాన్ని శ్రవణము చేయుట, పఠనము చేయుట, ప్రవచనము చేయుట ఇవన్నీ జరుగుతున్నవి. ఇందుకోసమని మనకు చక్కగా అసలు raama raajyam TV అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి ఈ ఛానల్ చాలా చక్కటి కార్యక్రమాలను నిర్వహిస్తూ రామ పేరుకు తగ్గట్టుగా రామాయణ కథా కాలక్షేపాన్ని మనకు ప్రతినిత్యము అందజేస్తూ, అందులో కొద్ది సమయమైన పది నిమిషాల సమయమే మనం తీసుకుంటూ ఉన్నాం. ఎంతటి ఇరవై నాలుగు వేల శ్లోకాలు కలిగినటువంటి గ్రంథం అండి శ్రీరామాయణం. మనము పెద్ద సముద్రాన్ని ఒక చిన్న ఉద్ధరణితో తెచ్చి పంచినట్టుగా అవుతుంది. ఎన్ని అద్భుతమైనటువంటి విషయాలు, ఎన్ని ధర్మ సమ్మతమైనటువంటి విషయాలు ఉన్నాయి శ్రీరామాయణంలో. అవన్నీ చెప్పుకోవడానికి మనకు సమయానికి తగ్గట్టుగా చెప్పుకోవాలి కనుక కొన్ని కొన్ని విషయాలనే మనము స్పృశిస్తూ వెళ్ళగలుగుతున్నాము. అంతేకాదు, ప్రేక్షకులందరూ కూడా ఆదరించాలి, మన మన ధర్మాన్ని ఆదరించాలి, మన హిందూ ధర్మాన్ని ఆదరించాలి. అంటే ఏం చేయాలి? అందరము ఉన్న మన రామాయణ కథా కాలక్షేపాలను వింటూ ఉండాలి. రామాయణం వింటే ఏమి లభిస్తుందండి, ఏమొస్తుందండి అంటుంటే ఎవరైనా సరే రామ రామ అన్న వాళ్ళందరూ కూడా తరించారండి. నలుగురు దొంగలు ఉన్నారట, వాళ్ళు అరణ్యంలో తిరుగుతున్నారు. దొంగలంటేనే వాళ్ళు దొంగతనం చేస్తూ ఉంటారు. అందరి దగ్గర దొంగ దారి దోపిడీ చేయడము, ఆ అడవిలో వెళ్ళడం, వెళుతూ వెళుతూ నదిని దాటుతూ వెళ్తున్నారట. ప్రతిరోజు వాళ్ళు చెప్ అనుకుంటూ ఉన్నారట, ఇలా దొంగతనం చేయడము వెళుతూ ఉన్నారు, వాళ్ళు అదే వృత్తి. ఆ తర్వాత వాళ్ళు పరంపదించారు, వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళారట, ఉత్తమ లోకాలకు వెళ్ళారట. అయ్యో మేము దొంగలం కదండి, ఇక్కడికి ఎలా వచ్చాము, ప్రతినిత్యము ఎంతో దోచుకున్నాము, ఎంతోమందిని బాధ పెట్టాము అని అంటే, మీరు ప్రతిరోజు రామనామాన్ని తలిచారు అందుకని ఇక్కడికి వచ్చారన్నారట. ఏం రామనామం తలిచాము అంటే వాళ్ళు అనుకునేవాళ్ళట ప్రతిరోజు దొంగతనం చేసి వెళ్తూ వెళ్తూ నదీం స్తరామహ నభయం స్మరామహ అనుకుంటూ ఉండేవాళ్ళట. అంటే మనం నదిని దాటుదాం రా, పదండి పదండి నదిని దాటుదాము. సంస్కృతంలో నదిని దాటుదాము అంటే నదీం స్తరామహ నభయం స్మరామహ, భయపడకండి భయపడకండి తొందరగా పారిపోదామని. ప్రతిరోజు వాళ్ళ సంభాషణలలో అయితే అది రామనామాన్ని పలకాలనే ఉద్దేశం కాదండి. నదీం స్తరామహ అంటే అదొక దాటుదాము అనే దాంట్లో చివరికి రామ వస్తుంది. నభయం స్మరామహ బహువచనం, వాళ్ళు నలుగురు ఉన్నారు కనుక నభయం స్మరామహ, భయం భయపడకుండా వెళ్ళాలిరా మనం అని అనుకోవడం వల్ల రామరామ వాళ్ళకి తెలియకుండానే అన్నా కూడా వాళ్ళు స్వర్గాన్ని పొందగలిగారు. ఆ విధంగా శ్రీరామ నామం అమృతం. అటువంటి రామకథ ఎంత చెప్పుకున్నా తరగనటువంటి అద్భుతమైనటువంటి విజ్ఞాన ఖని, దానిని మనం చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రామచంద్రస్వామి ఆజ్ఞతో సుగ్రీవుడు వానర సైన్యాన్ని అంతా కూడా తీసుకొని వచ్చి నాలుగు దిక్కులకు కూడా పంపించడం జరిగింది. అయితే నాలుగు దిక్కులు వెళ్ళి ఒక షరతు పెట్టాడు అనుకున్నాం, ఒక ఒక మాసంలో తిరిగి రావాలి, లేకపోతే మరణ దండన. సుగ్రీవాజ్ఞ అని అది పేరు లోకంలో కూడా. సుగ్రీవాజ్ఞ అంటే ఇంకా ఆ మాటకి తిరిగేలేదు, ఒకసారి మాట చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సరే, మూడు దిక్కులకి వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళకి శక్యం కాలేదు, అన్వేషించారు, సీతాదేవి లభించలేదు, దొరకలేదు, మాకు కనిపించలేదు అని వార్త చెప్పాలి. చెప్పకపోతే మళ్ళీ తర్వాత నెల దాటిన తర్వాత వస్తే వాళ్ళకి శిక్ష తప్పదు. అందుకని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కానీ అంగదుని నాయకత్వంలో దక్షిణం వైపుకు వెళ్ళినటువంటి వానర సైన్యం మాత్రం ఇంకా వెతుకుతూనే ఉన్నారు. నెల దాటిపోయింది, రెండు నెలలు దాటిపోయినాయి, ఇంకా వెతుకుతూ వెతుకుతూ వెతుకు చాలా చాలా అన్వేషించారండి సీతాదేవి కోసం. ఒక గుహ కనిపించింది, ఆ గుహలోకి వెళ్ళిపోయారు. చీకటి అంధకారంతో ఉన్నటువంటి గుహలోకి వెళ్ళిపోయారట. ఆ ఆ గుహలోకి వెళ్ళిన తర్వాత స్వయం ప్రభ అనేటటువంటి ఆవిడ ఉంది అక్కడ. ఆవిడ కథ అంతా చెప్పింది. ఇవన్నీ కథలు చాలా రామాయణంలో కథలన్నీ ఉన్నాయి. అవన్నీ చెప్తూ పోతే మనకి ఇంకా విస్తృతం అవుతుందని మనము ముఖ్యమైన కథను మాత్రం చెప్పుకుంటున్నాం, ఇది గ్రహించాలి వినేటటువంటి శ్రోతలందరూ. అయితే స్వయంప్రభ అనేట ఆవిడ వీళ్ళకి మార్గాన్ని చూపించి ఆ సముద్రపు తీరాల్లో వదిలిపెట్టేసింది. వాళ్ళు తర్వాత సముద్ర తీరానికి వచ్చి ఉన్నారు. అక్కడ ఆలోచిస్తున్నారు. ఇంకా అంగదుడు వీళ్ళందరికీ కూడా ఒక్కసారి ఎంత కష్టపడి చేసిన పని అయినా సరే ఫలితం లభించకపోతే నిర్వేదానికి గురి అవుతారు ఎవరైనా. అలాగే అంగదుడి సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మనం ఇప్పుడు వెనక్కి వెళ్ళామా, మనకొక మాసము గడువు మాత్రమే ఇచ్చాడు మన రాజుగారు, ఇప్పుడు మాసము దాటిపోయింది, ఇప్పుడు వెళితే అక్కడ సుగ్రీవుడి చేతిలో శిక్ష, మరణదండన. దాని బదులు ఇక్కడే ఉంటే ఇంకా వీళ్ళు అన్వేషిస్తున్నారు రాలేదంటే అని అనుకుంటారు. లేదు, ఇక్కడే ఉండి ప్రాయోపవేశం చేసి మనము మరణిద్దాం. అంగదుడు చెప్తున్నాడు, మరణిస్తే ఇక్కడే మనం గనక మరణిస్తే రామచంద్రుడి కోసము, సీతాన్వేషణ కోసం, రామ కార్యం కోసం మనం ప్రాణత్యాగం చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా జటాయువు కూడా అప్పుడు సీతాదేవి కోసమని ప్రాణత్యాగం చేసింది కదా బా రావణాసురుడితో ఎదురు తిరిగి అని చెప్పుకుంటున్నారు. ఈ మాటలు అక్కడే ఉన్నటువంటి సంపాతి విన్నది. జటాయు అనే పేరు వినిపిస్తోంది, మీరంతా ఎవరు అని అడిగింది. అడిగేసరికి అంగదుడి విషయం అంతా తెలియజేశాడు. సీతాదేవి అన్వేషణ కోసం మేమందరం విచ్చేశామని ఈ విషయం అంతా చెప్పిన తర్వాత సంపాతి చెప్తుంది అనమాట. జటాయు అనే మాట ఇప్పుడు విన్నాను, అయ్యో నా తమ్ముడు మరణించాడా అని నేను ఇక్కడ ఉన్నాను, నా కుమారుడు సుపార్శ్వుడు నాకు తెలియజేశాడు. ఒకరోజు ఒక విద్యుల్లేఖ వలె మెరుపు తీగ వంటి ఒక అమ్మాయిని రావణాసురుడు తీసుకొని వెళ్ళడం చూశాను అని తెలియజేశాడు. తీసుకువెళ్ళి లంకలో ఉంచాడు, లంకలో సీతమ్మ ఉన్నది కనుక మీరు వెళ్ళండి. ఇలా చెబుతూ ఉంటే రామ రామచంద్రస్వామికి సంబంధించిన సీతమ్మ వారికి సంబంధించిన విషయం చెప్తూ ఉంటే ఇక్కడ సీతమ్మ ఉన్నది అని చెప్తూ ఉండగానే సంపాతికి రెక్కలు వచ్చేసాయండి. ఎప్పుడో సూర్యరశ్మి వల్ల మాడిపోయినటువంటి రెక్కలు కదా, అప్పుడు ఆ రెక్కలు రావడం, సీతమ్మ మీకు లభిస్తుంది, మీరు విజయాన్ని పొందుతారు అని చెబుతూ ఆ సంపాతి ఎగిరి వెళ్ళిపోయింది. సరే, ఇప్పుడు వీళ్ళకి కాస్త ధైర్యం కలిగింది. ప్రాయోపవేశం చేద్దామనుకున్నటువంటి వీళ్ళందరికీ కూడా కొద్దిగా ధైర్యం కలిగి ఎలాగైనా సరే లంకలో సీతమ్మ ఉన్నదనే వార్త తెలిసింది. అయితే ఈ సముద్రము వంద నూరు యోజనాలు ఉన్నది. ఈ నూరు యోజనాలు ఉన్నటువంటి సముద్రాన్ని దాటడం ఎలా? దాటితే ఆవలి ఒడ్డుకు ఉన్నది లంక. మరి దీన్ని దాటడం ఎలా అని అందరూ అక్కడ కూర్చొని ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎంత దూరము వెళ్ళగలమో చెప్పుకుంటూ ఉన్నారట. కొంతమంది పది యోజనాలే వెళ్ళగలనని, ఇరవై యోజనాలు ఒకళ్ళు. అంగదుడు అన్నాడు, నేను తొంభై యోజనాలు వెళ్ళగలను కానీ నేను పూర్తిగా వెళ్ళగలను కానీ మళ్ళీ తిరిగి రాగలనో లేదో అని తెలియజేస్తూ ఉంటే జాంబవంతుడు అన్నాడు కదా, నీవు మాకు నాయకుడిగా వచ్చినటువంటి వాడివి, నీవు వెళ్ళడానికి వీల్లేదు, మాకందరికీ పురమాయించి పంపించాలని అనేక విషయాలు ఇందులో. అయితే జాంబవంతుడు అన్నాడు కదా, మరి ఎవరు వెళ్ళుట, లంకకి వెళ్ళడం ఎలాగా, సీతమ్మ వారు అక్కడ ఉన్నారని తెలిసిన తర్వాత దర్శించడం ఎలా అనుకుంటుంటే అక్కడ దూరంగా ఒక బండ పైన కూర్చొని, ఒక రాతి పైన కూర్చొని ఉన్నాడండి ఆంజనేయ స్వామి. ఆలోచిస్తూ కూర్చున్నాడు. అక్కడ కూర్చున్నాడు చూడండి ఆంజనేయ స్వామి, అతడు వెళ్ళగలడు అని చెప్పాడు. ఆహా, అసలేం పట్టించుకోకుండా అక్కడ ఉన్నవాడు ఎలా వెళ్ళగలడు, మనం ఏదో ఇంత దూరం అంత దూరం వెళ్ళగలమని చెప్తున్నాం, కనీసం ఆ మాట కూడా చెప్పడం లేదు కదా అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ అప్పుడు జాంబవంతుడు ఆంజనేయ స్వామి యొక్క బలము ఎంత గొప్పది అనే విషయాన్ని తెలియజేశాడనమాట. ఆంజనేయ స్వామి పుంజిక స్థల అనేటటువంటి అప్సరస ఈ లోకంలో అంజనాదేవిగా ఒక వానర కన్యగా జన్మించి కేసరి అనేటటువంటి వానర వీరుడిని వివాహమాడింది. ఆ అంజనకు వాయుదేవుని సంకల్పము చేత, వాయుదేవుని యొక్క వరము చేత హనుమ జన్మించాడు అని. అప్పుడు ఒకరోజు పండు కోసమని ఆహారం పండు కావాలని చూసి ఆకాశంలోనికి సూర్యమండలానికి ఎగిరాడు అని, అది చూసిన వెంటనే ఇంద్రుడు వజ్రాయుధంతో ఖండించాడని, ఆ దవడకి వజ్రాయుధం తగిలి ఆంజనేయ స్వామి కింద పడిపోయాడు. అది చూసి వాయుదేవుడు స్తంభించిపోయాడు, ముల్లోకాలలో గాలి లేదు. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడికి విన్నవిస్తే బ్రహ్మదేవుడు ఇచ్చేసి వాయుదేవుడిని ప్రార్థిస్తారు. అప్పుడు హనుమత్ స్వామికి ఆ వజ్రాయుధంతో దవడ, హనుమ అంటే దవడ, ఈ దవడకి దెబ్బ తగలడం వల్ల అది వా వాచడం వలన హనుమత్ స్వామి అని పేరు. అందుకని నీ కుమారుడికి మేమందరము అందరూ దేవతలందరూ కూడా అన్ని వరాలు ఇచ్చేశారు. బ్రహ్మదేవుడు కూడా ఈ బ్రహ్మాస్త్రము నుండి కూడా అసలు ఎటువంటి అపాయము కలగదు అని వరాన్ని ఇచ్చాడు. ఇలాంటి అన్ని వరాలను తీసుకున్నటువంటి ఆంజనేయ స్వామి ఆ ముని వాటికలలో తిరుగుతూ చాలా అల్లరి అల్లరి చేస్తున్నాడట. అప్పుడు ఆ ముని మునులందరూ కూడా వాళ్ళు చేసేటటువంటి తపశ్శక్తికి ఆటంకం కలుగుతుందని వాళ్ళు ఒక శాపం పెట్టి శపించారు. ఏమని అంటే, నీకున్నటువంటి గొప్పనైన వరాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నీవు మరచిపోయేదవుగా కానీ. అప్పుడు తల్లిదండ్రులు బాధపడి మళ్ళీ ప్రార్థిస్తే ఆ మా మునీశ్వరులు ఎవరైనా ఈ బలము ఉన్నది అనే విషయాన్ని గుర్తు చేస్తే మళ్ళీ బలం పుంజుకుంటాడు అని తెలియజేశాడు. ఆ విషయం తెలిసిన వాడు కనుక ఇప్పుడు జాంబవంతుడు హనుమత్ స్వామికి ఈ విషయాన్ని అంతా తెలియజేశాడు. హనుమ, నీవు వెళ్ళగలవు, నీవు నూరు యోజనాల సముద్రాన్ని దాటగలవు, సీతాదేవిని దర్శించగలవు అని చెప్తే అప్పుడు ఆంజనేయ స్వామి అందరూ వానర వీరులందరూ జయ జయ ధ్వానాలు చేస్తుంటే ఆంజనేయ స్వామి బృహద్రూపిగా పెరగడం ప్రారంభించాడట. అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి తేజస్సుతోటి స్వామి అలా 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 పెరుగుతూ ఉన్నాడండి. స్వస్తి.